సంగీత్ శోభన్ తను పేపర్ బాయ్ హీరో వాళ్ళ తమ్ముడు. తను కూడా చాలా మూవీస్ అనేవి చేశాడు, మన అందరం చూసాం. అలాగే వెబ్ సిరీస్లు కూడా చేశాడు. అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. రీసెంట్గా తన మ్యాడ్ స్క్వేర్ మూవీ కూడా రిలీజ్ దగ్గరలో ఉంది. అయితే దాంట్లో హీరో నితిన్. వీళ్ళ ముగ్గురు హీరో ముగ్గురు హీరోలు ఉంటారు. కానీ మెయిన్ హీరో వచ్చేపాటికి నితిన్. తను ఆయ్ మూవీలో హీరోగా కూడా చేశారు. కానీ మనందరికీ తెలిసి అయితే మెయిన్ హీరో మనం డీడీ అనే అనుకుంటాం. ఎందుకు డీడీ అని అనుకుంటాం అంటే తను మొత్తం సినిమా మొత్తం తన చుట్టూ తిరిగినట్టు అనిపించింది. కానీ తన చుట్టూ ఏం సినిమా తిరగదు, మొత్తం నితిన్ గారి చుట్టూ. ఆయన పేరు ఏందో కూడా నాకు సినిమాలో తెలియదు. కానీ సంగీత్ శోభన్ డీడీ అని మాత్రం అందరికీ తెలుసు. నేను వాళ్ళ ట్రైలర్ కింద కామెంట్లు కూడా చూశాను. ఎక్కువ డీడీ గురించే, తన గురించే కామెంట్లు అన్నీ ఉన్నాయి. తన చుట్టూ ఏ సినిమా తిరిగినట్టు అనిపించింది. అయితే తనకి ఆ సినిమాతో మంచి పేరు వచ్చింది. డీడీకి అవార్డు కూడా ఏదో వచ్చినట్టుంది. తను మూడు నాలుగు సినిమాలు తీస్తే ఈ మ్యాడ్ సినిమాకి తనకు అవార్డు వచ్చింది, బెస్ట్ యాక్టర్ అవార్డు ఏదో వచ్చినట్టుంది. అయితే ఓవరాల్గా మనం చూసుకుంటే సంగీత్ శోభన్ మ్యాడ్ స్క్వేర్లో కూడా మంచి పేరు వచ్చేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను డామినేట్ చేస్తాడు వాళ్ళిద్దరిని యాక్టింగ్లో. తను ఇంకొక అతనేమో వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిల్మ్లు తీస్తూ ఉంటారు యూట్యూబ్లో. తను కూడా చాలా ఫేమస్. అయితే తన యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళ ముగ్గురు మెయిన్ హీరోలైన నితిన్ గారు మెయిన్, మామూలుగా స్టోరీ మెయిన్ హీరో అయితే అతనే. కానీ అందరికీ ఇష్టమైంది మాత్రం డీడీ గారనే చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది మ్యాడ్ స్క్వేర్కి వెళ్తున్నారో కామెంట్లు అయితే మెసేజ్ చేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా తప్పులుంటే కామెంట్.